న్యూస్. మాలతాంబ స్కూల్లో మ్యాథ్స్ వేడుకల్లో పాల్గొన్న జీవీఎంసీ జోనల్ 2 కమిషనర్ కనక మహాలక్ష్మి. మధురవాడ పిఎం పాలెం మాలతాంబ విద్యానికేతన్లో స్టూడెంట్ లీడ్ కాన్ఫరెన్స్ మరియు గణిత దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జోన్ 2 జోనల్ కమిషనర్ కె కనకమహాలక్ష్మి పాల్గొన్నారు. విద్యార్థులు చేసిన ప్రాజెక్టులను చూసి వారిని అభినందించారు. జోనల్ కమిషనర్ మాట్లాడుతూ చిన్నారుల్లో సృజనాత్మకత, నైపుణ్యం వెలికితీసేటువంటి ప్రదర్శనలు ఎంతైనా అవసరమని, ఇప్పటి నుంచి వారి ప్రతిభను ప్రోత్సహించడం ద్వారా వారిలో ప్రతిభ
గుర్తించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సుమారు 100 మంది చిన్నారులు వారి వారి ప్రాజెక్టులను ప్రదర్శించారు. ఈ ప్రదర్శన విజ్ఞానవంతంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాలతాంబ విద్యానికేతన్ కరస్పాండెంట్ సునీల్ మెహంతి, విశ్రాంత అడిషనల్ ఎస్పీ సిఎస్ఆర్ ప్రసాద్, రోసిరెడ్డి ప్రిన్సిపల్, అధ్యాపక సిబ్బంది పాల్గొన్నారు.
నా పేరు టిఎస్ఆర్ ప్రసాద్, రిటైర్డ్ ఎస్పీని. ఇవాళ మాల్తాబ్ అకాడమీకి ఈ స్కూల్లో ఈ మ్యాథ్స్ డే సందర్భంగా వీళ్ళు అరేంజ్ చేసిన రకరకాల కార్యక్రమాలు అన్ని గదులు చూసొచ్చాం. దీంట్లో అన్ని రకాల యాక్టివిటీస్, అటు సైన్స్ కానీ, ఇన్వెన్షన్ కానీ, పాలిటిక్స్ కానీ, సాహిత్యం కానీ అన్నీ కూడా నవరసాలు చిన్న క్లాస్ పిల్లల దగ్గర నుంచి పైదాకా కూడా అందరూ అన్నింట్లో కూడా ప్రావీణ్యత సంపాదించి చక్కగా బొమ్మలు కానీ డయాగ్రామ్స్ కానీ అన్నీ తయారు చేసుకుని వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. అది మనకు ఇవాళ రోజుల్లో ఎడ్యుకేషన్లో ఇది ఒక రెవల్యూషన్గానే కొత్త ఇన్వెన్షన్స్ అన్ని తీసుకొచ్చారని మనం భావించవచ్చు. కాబట్టి ఇవాళ పిల్లలకి ఒక్క క్లాస్ రూమ్సే కాకుండా బయట కూడా జీవితం ఉంది, దానివల్ల మన యొక్క ఇంటెలిజెన్స్ పెరుగుతుంది అనే ఒక సంకల్పం వాళ్ళకి మనం కలిగించినందుకు ఈ స్కూల్ పిల్లలకి అభినందనలు తెలుపుతూ మేనేజ్మెంట్కి చాలా చాలా వాళ్ళు పేరెంట్స్ కృతజ్ఞతతో ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
ఈరోజు మాలతాంబ విద్యానికేతన్ స్కూల్ వాళ్ళు మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా రాగానే ఫస్ట్ ఇక్కడికి స్కూల్లోకి ఎంటర్ అవగానే పిల్లలతోనే ప్రేయర్ పాడించారు. ఆ ప్రేయర్లోనే వాళ్ళకి ఎంత బాగా పిల్లలకి విద్యా బుద్ధులు నేర్పిస్తున్నారు అనేది అర్థమవుతుంది. అదేవిధంగా పిల్లలు చదువుతో పాటు మిగిలిన అంశాల్లో కూడా వాళ్ళకి ప్రావీణ్యత ఉండాలి, ఏమేమి చేస్తే ఏ విధంగా ఉంటాయి అని కొన్ని కొన్ని ప్రాజెక్టుల్ని ప్రతి పిల్లవాడితో సెకండ్ స్టాండర్డ్ నుండి 10th standard వరకు ఉన్న పిల్లలతోని టెక్నికల్గా, అలాగే పురాణాల గురించి, పద్యాల గురించి, అలాగే ఎలక్ట్రిసిటీ గురించి, ఏది చేస్తే ఏ విధంగా డెవలప్ అవుతుంది అనే దాని మీద ప్రతి అంశం మీద పిల్లలకి అవగాహన ఉంది. వాళ్ళు స్వయంగా తయారు చేయడం వల్ల వాళ్ళకి మంచి అవగాహన ఉంది. అలాగే మిగిలిన చోట్ల కూడా ఇలాగా పిల్లల్ని వాళ్ళకి ఈ విధంగా ట్రైనింగ్ ఇస్తే వాళ్ళలోని నైపుణ్యత బయటకు వస్తుందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మిగిలిన వాళ్ళు కూడా చేయాలని కోరుకుంటున్నాను. అన్ని రంగాల్లో కూడా పిల్లలకి ఈ విధంగా ఆసక్తికరంగా తయారు చేసినందుకు స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. Thank you, thank you one and all.
Now, lighthouse. A lighthouse is a tall Kriti Ramsey. I am from second class. Today my topic is the lighthouse. The lighthouse. So another location. Four common means of transport are railway, roadway.
So now I request P. Meghna to give away the bouquet. B. Akshay Preeti, Maths quiz winner. B. Rishikesh, 7th class. A. Sasidhar of 6th class. K. Abhishek of class 10th. M. Yajnasri of class 9th. A. Prasad of K. Yashwant of 6th class. C.H. Radhakrishna of 10th class. T. Levant of 8th class.
Elections are useful in a democracy. Elections explain how competition among various parties help the people. Elections take place regularly in any democracy.
Sit straight, everyone. Straight. Today we will start our winter session. Dear members, I cordially welcome you all for the winter session of Youth Parliament of year 2023, date on December 22nd to 30th. Hope this session would be very fruitful one as we sit out deliberate important matter concerning the nation.